రక్తంతో తడిసిన మూటనైతే అక్కడ పెట్టేసి ఇది మీ అన్నే మీ అన్నే అంటే అసలు ఎలా తట్టుకోగలుగుతాం? గుండె ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. అన్న గురించి ఇలాంటి మాట వినాల్సి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటండి, దేని గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థం కాలేదు కదా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఒక కస్టమర్ లెహంగా ఆర్డర్ పెట్టారనమాట. సో రివ్యూ అయితే పంపించారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది, అలాగే గుడ్ క్వాలిటీ అని చెప్పేసి మెసేజ్ అయితే చేశారండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయొచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే మన lachhakkatv official ఉంది కదండి, మన కిట్టిగాడైతే నాలుగైదు రోజుల క్రితం ఒక వీడియో పోస్ట్ చేశాడు. అంటే అంతకన్నా ముందు వాళ్ళ అన్నయ్య వీడియో పోస్ట్ చేశాడు, నా జీవితం నాశనం అయిపోయింది, నేను చచ్చిపోతాను అని చెప్పేసి. సో ఇంకా మిస్సింగ్ కేసు కింద అయితే కేసు పెట్టారు కదా, పెట్టొచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఫోన్ చేసేసి ఫొటోస్ అయితే పెట్టేసి, ఈ ఫోటో మిస్ అయిన వాళ్ళు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు, గుర్తు తెలియని వ్యక్తులు చనిపోతారు కదా, అలాంటి వాళ్ళలో ఒక ఫోటో పెట్టేసి ఇది మీ అన్ననే, మీ అన్నకి వైట్ హెయిర్ ఉంటుంది కదా, ఇది కూడా వైట్ హెయిర్ ఉంది, ఇంచుమించు డ్రెస్ కూడా సేమ్ కలరే అనమాట, కలర్ మ్యాచ్ అయిపోయింది కాబట్టి మీ అన్ననే అని చెప్పగానే కిట్టిగాడు మాత్రం ఒక్కసారిగా గుండె ఆగిపోయింది. సో అసలు ఏంటి, మా అన్నయ్య అయ్యి ఉంటే నా పరిస్థితి ఏంటి, నేను అనాథన అయిపోయాను అని చెప్పేసి ఒక్కసారిగా కృంగి కృషించి ఇంకా చివరికి తప్పదు ఒక్కసారి వచ్చి మార్చురికి చెక్ చేసుకోండి అంటే మార్చురికి అయితే వెళ్ళేసి గుండె నిబ్బరం చేసుకొని చెక్ చేసుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళ అన్నయ్య అయితే కాదు, ఎందుకంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అతను డెడ్ బాడీ అంటాం. సో కిట్టిగాడు ముందు ముందుగానే కన్ఫర్మ్ చేసేసుకోకుండా వీడియో అప్లోడ్ చేసినందుకు వాళ్ళ వాళ్ళ నుంచి అయితే దొబ్బులు పడ్డాయని అతనే చెప్తున్నాడు. అంటే తిట్లు తిట్టారంటండి. మనం కూడా అదే ఎక్స్పెక్ట్ చేసాం కదా, ముందుగానే ఏమీ కన్ఫర్మ్ చేసుకోకుండా వీడియో అప్లోడ్ చేయకూడదు అని చెప్పేసి నేను కూడా చెప్పాను. అదేవిధంగా వాళ్ళ వాళ్ళు కూడా ముందుగానే అలా ఎందుకు వీడియో అప్లోడ్ చేసావు అని చెప్పేసి తిట్టారంట. ఎంతోమంది ఫోన్లు చేస్తారు కదండి, ఒక వీడియో అప్లోడ్ చేయగానే అది చూసి మీ అన్న బ్రతికుండగానే చచ్చిపోయాడు అని చెప్పేసి వీడియో ఎందుకు పెట్టావు అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోవాలి, తొందరపడకూడదని ఎవరైనా అంటారు, అలానే తిట్టారంటండి. కిట్టిగాడు అన్నయ్య ఉన్నాడు కదండి బరానా, సో ఆ బరానాని ప్రేమించిన అమ్మాయి ఉంది కదా ఒకప్పుడు, ఆ అమ్మాయి బరానా దగ్గర ఉన్న డబ్బు, బంగారం, ఇల్లు అన్నీ కూడా స్వాధీనం చేసుకొని తనని మోసం చేసింది. అయితే వీళ్ళు ఎదురు తిరిగి గొడవ గొడవ చేసేసరికి మళ్ళీ వీళ్ళ సంబంధించిన వస్తువులన్నీ ఏమైతే తీసుకుందో అవన్నీ ఇవ్వటం జరిగింది. కానీ మళ్ళీ ఎందుకో తెలీదు, ఆ అమ్మాయి బ్లాక్మెయిల్ ఏదన్నా చేసిందేమో, అది తట్టుకోలేని బరానా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ కిట్టిగాడు అపోహ ఏంటంటే ఆ అమ్మాయి వల్లే మా అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, నవ్వుతూ ఉన్న మనిషి హఠాత్తుగా ఒక వీడియో పోస్ట్ చేసేసాడు, సో నేను చచ్చిపోతున్నాను, నా జీవితం నాశనం చేసేసాడు అని చెప్పేసి. సో ఇంకా ఎందుకు ఇలా చేశాడు ఏంటి అనేది తెలియాలి అంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి అడగండి అన్నట్టు, ఆ అమ్మాయి ఆధీనంలోనే ఉన్నాడు అన్నట్టుగా వీళ్ళు ఒక మిస్సింగ్ కేసు అయితే పెట్టడం జరిగింది. కానీ వీళ్ళు కేసు పెట్టిన టూ డేస్కి అయితే పోలీసులు మొత్తం కూడా ఎక్కడ ఎక్కడ ఈ బరానా ఉన్నాడు అని చెక్ చేస్తారు కదండి, ఎవరినైనా అంతే చెక్ చేస్తారు. అయితే మొత్తానికి గుర్తు తెలియని శవం ఒకటి కనిపిస్తే ఇంచుమించు మీ అన్నయ్య బట్టలు హెయిర్ ఎలా ఉందో అలానే ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తే వీళ్ళకి గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. అసలు మా అన్నయ్య కాదు, ఒకవేళ మా అన్నయ్య అయ్యి ఉంటే మా పరిస్థితి ఏంటి, మేము అనాథలు అయిపోతాము, అసలు మార్చరీకి వచ్చి మేము ఎలా చూసుకోవాలి ఏంటి అనేది ఇవన్నీ కూడా వీళ్ళ ఊహాగానం. ముందు వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలి, ఫొటోస్ అవన్నీ కూడా పెట్టారంట మొబైల్లో, మనకైతే తెలీదు. సో ఆ ఫొటోస్ అన్నీ చూసి గుండె ఆగిపోయిన పరిస్థితి ఏర్పడింది మాకు అని చెప్తున్నాడు. కిట్టిగాడికి ఒక్కసారిగా ఆ ఫొటోస్ అన్నీ చూడగానే భయమేసి ఉండొచ్చు, మా అన్నయ్య అయ్యి ఉంటే మేము అనాథలు అయిపోతాము, ఎలా అసలు నేను మళ్ళీ తిరిగి ఎలా నిలబడాలి, అసలు నా పరిస్థితి ఏంటి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఒక ఊహాగానంలో ఇమాజినేషన్ అయితే చేసేసుకున్నాడు. కానీ అసలు వెళ్ళి కన్ఫామ్ అయితే చేసుకోలేదు. చేసుకున్నాక వీడియో అప్లోడ్ చేస్తుంటే అది వేరనమాట. సో చివరికైతే మొత్తానికి మళ్ళీ వెళ్ళి అక్కడ మార్చురీలో చూసిన తర్వాత ఎన్నో వందల మంది గుర్తు తెలియని శవాలు ఉంటాయి కదా, ఆ శవాలన్నీ చూస్తే అసలు చాలా భయంకరంగా ఉంది. కానీ ఆ శవాల మధ్య ఒక గుర్తు తెలియని మా మాంసం ముద్దలాగా ఒక మూటలాగా కట్టయితే ఉంది, మొహం అంతా చిదిరమై ఉంది, అసలు చూడలేని పరిస్థితి. బట్టలు హెయిర్ కొంచెం ఈక్వల్గా ఉన్నాయి, కానీ అది ఎవరో ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ అతనిది చూపించారు. కానీ వాళ్ళ తప్పేమీ లేదు, మేము ఒక కంప్లైంట్ ఇచ్చాం కాబట్టి ఎవరైనా సరే చెక్ చేసుకోమని చెప్తారు అన్నట్టుగా ఇతనే చెప్తున్నాడు. కానీ మీరు కంప్లైంట్ ఇచ్చిన టూ డేస్కి ఫోన్ చేసి ఇలా చూసుకోండి అని చెప్పారు. కిట్టిగాడికి అంత తొందరే, వాళ్ళ అన్నయ్య చనిపోకముందే చనిపోయాడు అన్నట్టుగా ఇమాజినేషన్ చేసేసుకొని అందరినీ భయభ్రాంతులు చేసేయటం అలవాటు అయిపోయిందనమాట. సో ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలి కదా అనుకుంటాడో ఏమో వాళ్ళు. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వటం ఎలా ఇచ్చారు, మిస్సింగ్ కేసు మాత్రమే కాదు, ఎవరైతే బరానాని ప్రేమించి మోసం చేసిందో ఆ అమ్మాయి ఆధీనంలోనే ఉన్నాడు, ఆ అమ్మాయి ఏదో అనబట్టే తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, సో అది సూసైడ్ చేసుకుంటా అనే ఒక వీడియో అప్లోడ్ చేసి వెళ్ళిపోయాడు అన్నట్టుగా మీరు అక్కడ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది నాకు తెలిసి. సో అప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి ఆ అమ్మాయి తరపున ఉన్న కుటుంబ సభ్యులందరినీ పిలిపించి ఎంక్వైరీ చేయడం అనే ప్రాసెస్ ఒక టూ డేస్లో అవ్వదు కదా, మినిమమ్ ఒక మీరు ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చారో అప్పటి నుంచి ఒక టెన్ డేస్ వరకు అయితే పడుతూ ఉంటుంది కదా, వాళ్ళని పిలిపించి మిమ్మల్ని పిలిపించి ఎంక్వైరీ చేయడం అనేది. సో ఇదంతా జరక్కోకుండానే వాళ్ళు ఒకవేళ ఒక శవం గుర్తు తెలియంది కనిపించింది కాబట్టి ఈ ఫోటోలో ఉన్న హెయిర్ డ్రెస్ అలాగే ఉంది కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకోండి అన్నారు అంటే అది ఓన్లీ ఒక్కసారి కన్ఫర్మేషన్ కోసం చెక్ చేసుకోమని, ఆ తర్వాత మీది కాదు అంటే ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తారు. కానీ మీరు అసలు చెక్ చేసుకోకుండానే మీ అన్నయ్య అని ఊహించేసుకొని ఏడవటం ఏంటి, బంధువులందరితో ఫోన్లు చేయించుకొని తిట్టించుకోవడం ఏంటో నాకే అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే బరానా కాదని కన్ఫామ్ అయితే అయ్యింది. సో ఇంకా ఏంటంటే మొన్న అర్ధరాత్రి ఇంటికి వచ్చి వీళ్ళని భయపెట్టడం కోసం ఏమో ఆ అమ్మాయి తరపు వాళ్ళు వచ్చి తలుపులు బద్దలు కొట్టారు కదా. సో ఇంకా ఒక వెహికల్ సౌండ్ వినపడి ఎటోలటు పారిపోయారంట. అంటే వెహికల్ సౌండ్కే పారిపోయారు కానీ పోలీసులు వెహికల్ అయ్యి ఉంటేనే కదా పారిపోయేది. మరి పోలీసులు ఎందుకు పట్టుకోలేకపోయారు? ఒక్కరినైనా పట్టుకోవాలి కదా. మీరైతే వీడియో రికార్డ్ చేశారు, ఆ రికార్డ్ అంతా కూడా పోలీసులకు వినిపించారు కాబట్టి వాళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి అసలు చాలా సీరియస్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందంట. అప్పటి నుంచి సైలెంట్ అయిపోయారంట. ప్రతిదీ కూడా ప్రూఫ్ అయితే ఉండాలి, లేకపోతే మనల్ని వెర్రి వాళ్ళని చేసేస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మార్చురీకి వెళ్ళి వచ్చిన తర్వాత కిట్టిగాడు లత మనసు అయితే చాలా వరకు కుదుట పడింది. ఎందుకంటే అక్కడ ఉన్న శవం బరానాది కాదు అని కన్ఫామ్ అయింది కాబట్టి. కానీ అదేదో ముందుగానే కన్ఫర్మ్ చేసుకొని వచ్చిన తర్వాత వీడియో అప్లోడ్ చేసుంటే బాగుండేది. మిస్ అయిపోయాడు మా అన్నయ్య, ఇంకా కనిపించట్లేదు. కానీ ఇలా ఫోన్ చేసి రమ్మని చెప్తే మార్చురీకి వెళ్ళామండి, అక్కడైతే లేదని చెప్పి వీడియో తీసున్నా కొంచెం జెన్యూన్ అనేది కనపడి ఉండేది. కానీ ఏమి చూడకుండానే ముందుగానే మా అన్నయ్య గురించి ఇలా వినాల్సి వస్తుందని అనుకోలేదు. మాంసం ముద్దలు అంటే తడిచి ఉన్న సంచులు అయితే ఉన్నాయి, అవి ఫొటోస్ పెట్టారు, తట్టుకోలేకపోయాను అని వీడియో పెట్టావు. ఇప్పుడు నిజంగానే బ్రతుకున్న మనిషిని చనిపోయేటట్టుగా నువ్వు మా చనిపోయాడు అని అయితే చెప్పావు వీడియోలో. సో ఇప్పుడు బ్రతికి ఉండి ఒకవేళ మీ అన్నయ్య తిరిగి వచ్చాడే అనుకో, అప్పుడు నీ వీడియోస్ అన్నీ నిజంగానే అబద్ధాలు అని చెప్పేసి ఇప్పుడు ఇంకా తగ్గిపోతున్న వ్యూస్ ఇంకా తగ్గిపోతాయి కదా, అంటే ఒకేసారి మిలియన్స్లోకి వచ్చేస్తాయి అని చెప్పేసి ఇలాంటి దొంగ వీడియోస్ చేస్తున్నావా లేకపోతే ఏంటి? జెన్యూన్గా తీయాలనే కదా చెప్పేది అందరూ కూడా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడొచ్చుగా. ఇప్పుడు మళ్ళీ అతను అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ఫామ్ అయింది అంటే ఒక విధంగా బ్రతికున్నట్టే కదా. ముందు ముందుగానే ఊహించుకొని చనిపోయినట్టుగా ఎందుకు ఏడవటం, ఎందుకు అలాంటి వీడియోస్ పోస్ట్ చేయటం, అసలు బొర్రుందా? రేపటి రోజు మన్నయ్య తిరిగి వచ్చి ఉంటే ఆ వీడియో డిలీట్ చేయాలన్నా కూడా ఎలా చేస్తావు? కిట్టిగాడు చెప్పే వాటిల్లో ఒకటి రెండు నిజాలు ఉంటాయి, కానీ ఆ నిజాలన్నిటిని కూడా ఈ దొంగ వీడియోస్ వల్ల అబద్ధాల్లాగే మిగిలిపోతున్నాయి. రేపటి రోజు బరానా తిరిగి వస్తే కిట్టిగాన్ని ఎంతమంది ఎలా తిట్టిపోస్తారో ఆ విషయం అర్థం కావట్లేదు వీడికి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.